Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కి ఓపెన్ ఛాలెంజ్ విసిరిన బాబు, ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఇట్లాంటి డైలాగ్ సినిమాలో ఒకటి ఉంది చూసారా, సేమ్ యాజ్ it is అదే డైలాగ్ ఇక్కడ chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరారు. సో ఇక్కడ విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా సిద్ధమా అని చెప్పేసి ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా పెద్ద పెద్ద హోర్డింగ్లు ఫ్లెక్సీలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం అని చెప్పేసి ఇప్పుడు ప్రతిపక్ష నాయకులైనటువంటి chandrababu naidu గారు ఓపెన్ ఛాలెంజ్ ఇసిరారు. సో ట్విట్టర్ వేదికగా ఆయన ఒక ట్వీట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి చర్చకు సిద్ధమా, అసలు నువ్వేం చేశావు, నేనేం చేశాను, ఎవరు విధ్వంసం చేశారు, ఎవరు పరిపాలన చేశారు, ఎవరు అభివృద్ధి చేశారు, దేనికైనా సిద్ధమా అని చెప్పేసి అన్నారు. నిజంగా ఇట్లాంటివి బహిరంగంగా ప్రజల ముందు జరగాలి. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే, ఎంపీలు కావచ్చు, ఎవరైనా సరే. ఉదాహరణకు ఒక నియోజకవర్గం ఉందనుకోండి, అందులో ఎమ్మెల్యే, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఓడిపోయిన అతను, ఇద్దరు ఉంటారు కదా. సో దాంతో పాటుగా ఆ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, ప్రజలు, వీళ్ళందరినీ ఒక వేదిక మీద చేర్చి అసలు ఏమేం చేశారు, ఏమేం చేయలేదు, ఇది బహిరంగ చర్చ ప్రజల ముందు జరగాలి. అప్పుడు అబద్ధాలు చెప్పినా ఎవరు ఏం చెప్పినా సరే ప్రజల ముందు తేటతెల్లమవుతా ఉంది. సో సాక్షాత్తు అలాగే ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు, మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మొత్తం ఒకే వేదిక పైన ఉంది, మీడియా ముఖంగా ప్రజల సమక్షంలో ఈ బహిరంగ చర్చ జరగాల్సిందే. అప్పుడు ఎవరు తప్పుడు లెక్కలు చెబుతున్నారు, ఎవరు కాకి లెక్కలు చెబుతున్నారు, ఎవరు వాస్తవాలు బయట పెడుతున్నారు అనే అంశాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే ఇది పబ్లిక్ డొమైన్లోనే ఉంటుంది కాబట్టి. ఉదాహరణకి పోలవరానికి సంబంధించింది 14 నుంచి 19 వరకు chandrababu naidu గారి సమక్షంలో, chandrababu naidu గారి హయాంలో ఏ మేరకు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ మేరకు జరిగింది, అదేవిధంగా అప్పులు ఎంత తీసుకొచ్చారు, ఎంత పంచారు, అసలు ఏమవుతుంది, ప్రజల సొమ్ము ఏమైపోతుంది, గత ప్రభుత్వ హయాంలో ఉన్న పన్నుల వసూళ్లు ఎంత ప్రభుత్వం చేస్తుంది, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే 19 తర్వాత ప్రజల దగ్గర వసూలు చేస్తున్న పన్నులు ఎంత, సో అప్పటికిప్పటికి ఎంత వ్యత్యాసం ఉంది అంటే ప్రతిదీ ఛార్జీలు పెరిగినాయి కదా, అంటే ట్యాక్సులు పెరిగినాయి కదా, పెరిగినప్పుడు ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందిగా, దానిపైన కూడా చర్చలు జరగాలి. ఓ ప్రక్కన ఆదాయం పెరుగుతుంది, తలసరి ఆదాయం పెరిగిందని చెప్తుంది మీరే, మరో ప్రక్కన ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం అంటుంది మీరే, మరో ప్రక్కన అప్పులు ఎక్కువ తీసుకొస్తుంది మరి మీరే. సో ఇన్ని జరుగుతూ ఉంటే మరలా ప్రజలకి ఏదేదో చెప్పి మసిపూసి మారేడుగా చేద్దామంటే ఎవ్వరు అమాయకులు లేరు. సో ఇప్పుడు chandrababu naidu గారు ఒక అడుగు ముందుకేసి అడిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఓపెన్ ఛాలెంజ్ అని. నిజంగా మీరు గనక ప్రజలకి మంచి చేసిన వాళ్లే అయితే ఇప్పుడు బహిరంగ చర్చకు chandrababu naidu గారు ఇచ్చిన సవాల్కి రండి.
అలా కాదు అని మీరు వెనక్కి తగ్గారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకుంటా ఉంటారు. ఓకే, ఇప్పుడు chandrababu naidu గారు ఓపెన్ గా బయటకు వస్తానంటున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా, వచ్చి చేయగలరా? రాలేదు అంటే ఏమనుకోవాలి? ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అన్నారండి, నేను తప్పు చేయలేదు అని ప్రమాణం చేస్తానంటాడు. ఇంకో వ్యక్తి అదే విధంగా ప్రమాణం చేస్తానన్నాడు అనుకోండి, ఓకే, అప్పుడు ప్రజలకు ఒక డౌట్ వస్తుంది, సరే వీళ్ళిద్దరిలో ఎవరు నిజం చెబుతున్నారా అని. కానీ ఒకరు ముందుకు వస్తే ఒకరు వెనక్కి వెళ్ళారు అనుకోండి, దాన్ని బట్టి ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు why not 175, నేను 25 పార్లమెంట్ సీట్లు గెలుస్తాను, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ప్రజల ముందు బహిరంగంగా చర్చకు రండి, మొత్తం తాడపేడ తేలిపోతుంది. రాజధానికి సంబంధించిన నిధులు ఎంత కేటాయించారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు ఎంత, ప్రజలకు ఖర్చు పెట్టింది ఎంత, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఖర్చు పెట్టింది ఎంత, అమ్మఒడి పథకం కింద మీరు ఎంత గ్రాంట్ చేశారు, ఎంతమందికి ఇచ్చారు, ఈ పథకాలన్నీ ఇచ్చేస్తే ఎస్సీ ఎస్టీలకు ఏమి అవసరం లేదా, ఇట్లాంటి అన్ని కూడా బయటకు వస్తాయి. సంక్షేమ పథకాల గురించే మీరు మాట్లాడుకోవచ్చు. అది కాకుండా అభివృద్ధి గురించి మాట్లాడుకుంటా వస్తే ఇక సాధారణంగా ఉండదు. ఒకటి కాదు రెండు కాదు చాలా వస్తాయి. రోడ్లు మరమ్మతులు కావచ్చు, కొత్తగా వేసిన రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు ఎన్ని శాంక్షన్లు అయినాయి. అదేవిధంగా డ్యాములకు సంబంధించి అయితే మరి ఏదైతే అన్నమయ్య ప్రాజెక్ట్, అన్నమయ్య డ్యామ్ అక్కడ కొట్టుకుపోయిందో మరి దానికి సంబంధించి ఏమైపోయింది, ఎవరో ఏం మాట్లాడట్లా. మరి అక్కడ రాక రాక వచ్చి ఒకటి కొట్టుకుపోయింది, దానికి మరి కనీసం ఆల్టర్నేట్ గా చేసే అవకాశాలు కూడా ఇంతవరకు ఏమీ లేవు. ఇలా ఒకటిగా రెండుగా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇక ప్రత్యేక హోదా అంశం అంటారు, పక్కన పెట్టేసేయండి. సో ఇట్లా వీటి గురించి మాట్లాడవలసి వస్తే అసలు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు, లేదా ఇద్దరు తప్పే చేశారా, లేదా ఇద్దరు ఒప్పు చేశారా, లేదా ఒకరు తప్పు చేసి ఒకరు ఒప్పు చేశారా, ఇవన్నీ కూడా బయటపడతాయి, ప్రజల ముందు తేలాల్సిందే. సో ఇప్పుడు ఎట్టకేలకు chandrababu naidu గారు ఒక అడుగు ముందుకేశారు. ఇదే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు అడుగుంటే నేను బయటకు వస్తాను మీరు కూడా రండి అని అప్పుడు కూడా బ్రహ్మాండంగా స్వాగతించేవాళ్ళం మేమైనా సరే. ఇదిగోండి chandrababu naidu గారు ఏదో ఇందులో అన్యాయం చేసి ఉంటారు, అందు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసినారు. ఇప్పుడు chandrababu naidu గారు బయటకు వస్తే మంచిదే, రాలేకపోతే ఆయనే తప్పు చేసినట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పేసి అనుకునే అవకాశాలు ఉంటాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా అట్లాంటి ఛాలెంజ్ విసిరింది లేదు. సరే మంచికో చెడుకో ఇప్పుడు chandrababu naidu గారు విసిరారు. బహిరంగంగా కూర్చోండి, రాజకీయ మేధావులను పిలవండి, రిటైర్డ్ సుప్రీం జడ్జిలను కూడా పిలవండి. ఇది పెద్ద పంచాయతీ కదా, ఖచ్చితంగా తప్పులేంటి ఒప్పులేంటి అందరిని పిలిచి కూర్చొని మాట్లాడితే ఇక్కడ ప్రజలకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరు ఓట్లు వేయాలి అనేది. ఇక మీరు కోట్లు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎవరికి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు. సింపుల్ అయిపోద్ది, ఒకే ఒక్క డిబేట్తో ఇమ్మీడియట్ గా మొత్తం అయిపోద్ది. టీవీ ఛానల్లో ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎవరు కొట్టుకోవాల్సిన అవసరం లా.
ఎలక్షన్కి బడ్జెట్ కేటాయించుకో అవసరంలా, డబ్బున్న వాడిని టికెట్ కేటాయించవలసిన అవసరంలా, క్యాంపెయినింగ్ ఏం చేయాలని ఆందోళన చెల్లవలసిన అవసరంలా, ఫ్రీ స్కీములు ఇచ్చేద్దామని చెప్పేసి అబద్ధ హామీలు ఇవ్వాల్సిన అవసరంలా. ఇవన్నీ లేకుండా సింపుల్ గా ఇచ్చే సొల్యూషన్ ఏంటి అంటే ముఖాముఖి direct debate, open challenge. Chandrababu Naidu గారు ఇచ్చిన దానికి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోండి, వెళ్ళిపోతే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది సొల్యూషన్. సో దీని వలన ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు chandrababu naidu గారు విసిరిన ఓపెన్ ఛాలెంజ్ ని స్వీకరించే అవకాశం, ఆ ధైర్యం వైసీపీ వాళ్ళకు ఉన్నదా? సో ఒకవేళ పొరపాటున వైసీపీ వాళ్ళు కనుక వెనక్కి తగ్గారనుకోండి, ఇక ఎన్నికలు వచ్చేంత వరకు, రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా tdp జనసేన వాళ్ళకి ఒక వజ్రాయుధాన్ని ఇచ్చినట్లుగా ఉంటుంది. అలా కాకుండా మాకేం భయం, మేము వచ్చేస్తాం బయటకు ఓపెన్ ఛాలెంజ్ అని అన్నారు అనుకోండి, మోస్ట్ welcome, ప్రజలందరూ కూడా చక్కగా స్వాగతిస్తూ ఉంటారు. సో దీనిని బట్టి ఏం జరగబోతుంది అనేది మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ chandrababu naidu గారు తప్పు చేసినా తప్పు తప్పే, పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినా తప్పే. సో ప్రజలకు తెలియవలసింది ఏంటి అంటే ప్రజా పరిపాలన ఏ విధంగా ఉంది, అసలు నిధులు ఎంత కేటాయిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏ విధంగా ఎటుపోతున్నాయి, ఎంత అప్పులు తెస్తున్నాము. జగనన్న ఇళ్లకు సంబంధించిన వ్యవహారం తీసుకోండి, ఇన్ని లక్షల మందికి ఇల్లు ఇస్తున్నాను, ఇల్లు ఇస్తున్నాను, ఇల్లు కాదు పట్టాలు ఇచ్చానన్నారు. ఇప్పుడు ఆ పట్టాలు ఏం చేస్తున్నారు, అవి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి, దాని మీద అప్పులు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఒకవేళ ఇప్పుడు కనుక ఆ అకౌంట్లో డబ్బులు ఉంటే అవి ఏమైనా కట్ అవుతాయా ఏంటి అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఆ జగనన్న ఇళ్లకు సంబంధించిన వ్యవహారం ఎవరికి అంతుపట్టట్లా. మరి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారు విసిరిన ఓపెన్ ఛాలెంజ్కి ఏమైనా స్పందిస్తారా లేదా స్పందించరా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు విసిరిన ఓపెన్ ఛాలెంజ్ కి జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గుతారా లేదా స్వీకరిస్తారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.